అందరికీ వందనాలండి. తూర్పు దేశపు జ్ఞానుల నుంచి మనం ఏం నేర్చుకోవాలి? వాళ్ళు మనకు నేర్పించేటువంటి జ్ఞానం ఏంటి? ఎప్పుడైనా ఆలోచించామా? తూర్పు దేశపు జ్ఞానాల గురించి మనకు సందర్భం ఎక్కడ వస్తుంది అని అంటే, మత్తయి సువార్త 2వ అధ్యాయము మొదటి నుంచి మనం ఆలోచించుకున్నట్లయితే, రాజైన హేరోదు దినముల యందు యూదయ దేశపు బెత్లెహేములో యేసు పుట్టిన పిమ్మట ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేమునకు వచ్చి, అంటే తూర్పు దేశపు జ్ఞానుల సందర్భం మనకు ఎక్కడ వస్తుంది అంటే మత్తయి సువార్త 2వ అధ్యాయము యేసు ప్రభు పుట్టుకున్నప్పుడు వస్తుంది. జనరల్గా ఈ జ్ఞానుల గురించి మనం చెప్పుకోవాలనుకుంటే చెప్పుకోవడానికి అంత ఏమీ లేదు అన్నట్టుగా క్రిస్మస్ రోజు ఇదిగో ఏదైనా ఒక స్కిట్ వేశారంటే ఆ స్కిట్లో తూర్పు దేశపు జ్ఞానులు బంగారమును, సాంబ్రాణిని, బోళమును యేసుకి బహుకరించడానికి వచ్చారు అన్నట్టుగా తీర్చుతాం. అంతకు మించి వాళ్ళ గురించి చెప్పుకోవడానికి ఏం లేదా అని అంటే చాలా ఉంది. ఏముంది అని అంటే చూడండి, వాళ్ళు చేసినటువంటి ప్రయత్నం అంతా కూడా వాళ్ళ విశ్వాసాన్ని మనకు చూపుతుంది. ఎంత కష్టమైనా ఎంత నష్టమైనా వాళ్ళు లెక్క చేయకుండా ఆ నక్షత్రాన్ని చూసి యేసుప్రభుల వారిని వెతుక్కుంటూ వచ్చారు చూసారు, అది వాళ్ళ ప్రగాఢమైనటువంటి విశ్వాసాన్ని తెలుపుతుంది. వాళ్ళ నుంచి మనం నేర్చుకోవాల్సింది, వాళ్ళు అన్యులైనప్పటికీ యేసు ఎల్లా ఎంత విశ్వాసం కలిగి ఉన్నారో ఒక్కసారి ఆలోచించండి. ఇంకొక విషయం మనం ఆలోచించుకున్నట్లయితే, వాళ్ళు కానుకలు తీసుకొచ్చారు కదా, కానుకలు తీసుకొచ్చిన వెంటనే వాళ్ళు ఏం చేస్తున్నారో చూడండి. అదే మత్తయి సువార్త 2వ అధ్యాయము 10వ వచనం చూడండి. వారు ఆ నక్షత్రమును చూచి ఆనందభరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణిని బోళమును కానుకలుగా ఆయనకి సమర్పించిరి. 10వ వచనంలో చెప్పబడినటువంటి మాట చూడండి. ఆయన ఎప్పుడైతే వాళ్ళకి కనిపించాడో చూడండి, వారు ఆ నక్షత్రమును చూచి అత్యానంద భరితులైపోయారు. అత్యానంద భరితులైపోయారా అంటే అప్పటి వరకు వాళ్ళు పడ్డటువంటి కష్టం కానీ నష్టం కానీ ఆ దూర ప్రయాణం అంతా అలిచిపోయినటువంటి ఆ స్థితి కానీ ఇవన్నీ మర్చిపోయి ఆ నక్షత్రం ఆ ఇంటి మీద నిలిచిన వెంటనే ఏమైపోయిందంట, అత్యానంద భరితులైపోయారట. ఈ మాట దేనికి సాదృశ్యంగా ఉందో చూడండి. ఆనందించుడి ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించుడు అన్నట్టు మాటకి సాదృశ్యంగా లేదా? అంటే ఎవరు యందు ఆనందపడుతున్నారంటే అన్యులు. మరి మన సంగతే, మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటి అంటే, యేసు ప్రభు యొక్క స్థితిని వాళ్ళు అర్థం చేసుకున్నారు. లోకానికి రక్షకుడు వచ్చాడని ఒక విషయాన్ని వాళ్ళు తెలుసుకున్నారు. దేవుని కుమారుడు అని వాళ్ళు అర్థం చేసుకున్నారు, విశ్వసించారు. అలా విశ్వసించారు కాబట్టి వెతుక్కుంటూ కష్టాన్నైనా నష్టాన్నైనా లెక్క చేయకుండా ఎంతో శ్రమపడి ఎంతో ప్రయాసపడి యేసుప్రభు దగ్గరకు వచ్చి ఏం చేస్తున్నారు వాళ్ళు? సాగిల పడ్డారట. సాగిల పడమని అంటే మొత్తం పడుకుని పోవడం. సాగిలపడి ఆయనను పూజించి, ఎందుకు పూజించారు, ఎందుకు సాగిలపడ్డారు? ఆ బహుమానాలను బట్టి మనం ఆలోచించుకున్నట్లయితే బంగారము రాజులకు సమర్పించే, బంగారము బహుకరించేటువంటి స్థితి ఎప్పుడుదే అంటే చూడండి, మనకి మొదటి రాజులు 10:10 చూసుకున్నా అక్కడ షేబా దేశపు రాణి సొలొమోను గారికి 240 మణుగుల బంగారమును సమర్పిస్తుంది. ఆ రాజుల గ్రంథాలు మీరు ఎక్కడ చూసుకున్నా కానీ ఒక రాజును కలుస్తున్నాము అంటే బహుకరణలో ఎక్కువగా బంగారం ఉంటుంది. ఎందుకు అంటే రాజుకి ఒక గౌరవప్రదంగా ఆయనని తగ్గించి చూడకుండా, ఇదిగో ఆయన మేము హెచ్చిస్తున్నాము అని చెప్పడానికి, ఒక రాజుగా చూస్తున్నామని చెప్పడానికి, గౌరవం ఇస్తున్నామని చెప్పడానికి బంగారమును కానుకలుగా ఇచ్చేవారు. అదేవిధంగా ఇదిగో మా కొరకు వచ్చినటువంటి యూదారాజు, దావీదు వంశానికి, దావీదు సింహాసనానికి హక్కుదారుడు ఈయనే అని చెప్పడానికి, రాజుగా, రాజాది రాజుగా వచ్చినటువంటి యేసుప్రభులు వారు అని చెప్పడానికి వాళ్ళు బంగారాన్ని కానుకగా తీసుకుని ఆ విషయం వాళ్ళు గ్రహించారు, అందుకనే తీసుకొచ్చారు. మరి సాంబ్రాణి ఎందుకు బహుకరించారు అని అంటే ప్రకటన గ్రంథం 8వ అధ్యాయం మనం చూసుకున్నట్లయితే అక్కడ 3-4 వచనాల్లో దేవుణ్ణి దేనితో మహిమపరుస్తారు, దేనితో పూజిస్తారు, దేనితో ఆరాధిస్తారు అంటే ధూపార్తితో, ధూపముతో దేవుణ్ణి ఆరాధించినటువంటి స్థితులు మనకు కనిపిస్తాయి. ప్రకటన గ్రంథం 8:3 చూడండి, మీకు తెలుస్తుంది. అంటే ఇప్పుడు యేసుప్రభుల వారిని కూడా వీళ్ళు ఎలా ఆరాధిస్తున్నారు అంటే, ఎలా చూస్తున్నారు అంటే, ఇదిగో దేవుని యొక్క కుమారుడు దేవుడై ఉన్నాడు, దేవునితో సమాన అనుభవం కలిగినటువంటి వ్యక్తి యేసుప్రభుల వారు, దేవుని యొక్క కుమారుడు, దేవాది దేవుడు అన్నట్టుగా వీళ్ళు గుర్తించారు. అందుకనే సాంబ్రాణిని ధూపార్తిగా వాళ్ళు యేసుప్రభుల వారికి బహుకరించారు. మరి మూడవదిగా బోళాన్ని యేసుప్రభుల వారికి సమర్పిస్తూ మనకి ఏం బోధిస్తున్నారు అంటే, బోళం దేనికి ఉపయోగిస్తారు ఎక్కువగా చెప్పండి? చనిపోయిన వారి దేహం మీద వేయడానికి ఉపయోగిస్తారు. మరి వీళ్ళకి ఏం అర్థమైంది, ఏం నేర్చుకున్నారు అంటే ఆ బోళం ద్వారా అంటే, ఇదిగో యేసుప్రభుల వారు మన రక్షకుడుగా లోకంలో ఉన్నటువంటి వాళ్ళందరి కొరకు ఈయన చనిపోబోతున్నాడు, ఈయనే మీ రక్షకుడు అని చెప్పడానికి సాదృశ్యంగా ఈ బోళాన్ని యేసుప్రభుల వారికి సమర్పించడం మనం చూస్తూ ఉన్నాం. ఇదే సందర్భం యేసుప్రభుల వారు చనిపోయిన తర్వాత అక్కడ ఒక వ్యక్తి చేస్తాడు చూడండి. యోహాను సువార్త 19వ అధ్యాయము 39వ వచనం చూడండి. మొదట రాత్రి వేళ ఆయన యొద్దకు వచ్చిన నికోదేము కూడా బోళముతో కలిపిన అగరు రమారమి 150 పేర్ల ఎత్తు తెచ్చెను. అంటే ఈ నికోదేము గారు కూడా ఏం చేసుకొచ్చారు? బోళాన్ని తీసుకొచ్చారు యేసుప్రభుల వారికి పూయటానికి. అంటే చూడండి, ఈ జ్ఞానులకి అర్థమైనటువంటి విషయం ఏంటంటే యేసుప్రభుల వారు రాజాది రాజుగా వచ్చాడు, దేవుని కుమారుడు దేవునిగా వచ్చాడు, లోకాన్ని రక్షించడానికి రక్షకుడిగా వచ్చాడు. ఇమ్మానుయేలు అనే పేరుకి అర్థం దేవుడు మనకు తోడని ఒక విషయాన్ని చెప్పబడింది చూసారు. ఆ విషయాన్ని వాళ్ళు అర్థం చేసుకున్నారు.
మరి ఇంతకీ ఎవరు అర్థం చేసుకోలేదంటే అక్కడ ఉన్నటువంటి హేరోదు రాజుకు ఊడిగం చేస్తున్నారు చూసారా, ప్రధాన యాజకులు, శాస్త్రులు, వాళ్ళకి అర్థం కాలేదు. యూదుల రాజు ఎక్కడ పుట్టాడు అని అడగగానే వాళ్ళందరూ కలవరపడ్డారట. ఎవరికి తెలియాలి చెప్పండి? వాళ్ళకి తెలియాలి, ప్రధాన యాజకులకి శాస్త్రులకి తెలియాలి. ఎందుకు? ముందు నుంచి ప్రతి విషయాన్ని ధర్మశాస్త్రంలో ఉన్నటువంటి ప్రతి మాటని వాళ్ళే గ్రహించుకున్నారు కాబట్టి, గ్రహించుకున్న వాళ్ళకి యూదుల రాజు లోకాన్ని రక్షించేటువంటి వ్యక్తి, దేవుని యొక్క కుమారుడు దేవుడిగా వస్తున్నాడు అనే విషయం వాళ్ళకి తెలియాలి. కానీ జ్ఞానులు వచ్చి చెప్తే వాళ్ళకి ఏమైపోయిందంట? కలవరపడ్డారట. ఎంత దారుణంగా ఉందో చూడండి. ఎవరు నేర్చుకోవాలో ఎవరు తెలుసుకోవాలో వాళ్ళు పక్కన పడేసి, ఎవరు పట్టించుకోకూడదో వాళ్ళే వచ్చి పట్టించుకుని అత్యానంద భరితులయ్యి ఈయన రాజు, దేవుడు, రక్షకుడు అని మనకి చెప్తున్నారు అంటే మనం ఏం నేర్చుకోవాలంటారు చూడండి. వాళ్ళ నుంచి మనం బుద్ధి నేర్చుకోవాలి, వాళ్ళ యొక్క విశ్వాసం మనలో పెట్టుకోవాలి. ఎల్లప్పుడూ దేవుని యందు ఆనందించేటువంటి స్థితిని మనం కలిగి ఉండాలి వాళ్ళ ద్వారా. కాబట్టి జ్ఞానులకు ఉన్నటువంటి ఆ ఆతురత, ఆ తపన మనం కూడా కలిగి యేసు ప్రభుల వారిని రాజాది రాజుగా, దేవుని యొక్క కుమారుడిగా, దేవుడు మనకు తోడు అన్నట్టుగా ఈయనే లోకానికి రక్షకుడు, మన రక్షకుడు అని మనం గ్రహించి ఆయన అడుగుజాడల్లో నడుస్తూ దేవుని అంతకు చేరాలని కోరుకుంటూ నా మాటలు ముగిస్తా ఉన్నాను. అందరికీ వందనాలు.